అమోఘ క్రోధహర్షస్య స్వయం కృత్యాన్వేక్షిణః ఆత్మప్రత్యయకోశస్య వసుదైవ వసుంధరా. తన పనిని తానే విమర్శించుకుంటూ, తన కోశాగారాన్ని తానే రక్షించుకుంటూ, వ్యర్థం కానటువంటి కోపముతోటి ఉన్న ఉత్తమమైనటువంటి సంతోషాన్ని కలిగి వృధా తగ్గించుకుంటూ, వినియోగం అవసరం మేర చేసుకుంటూ, తన సంపదని తాను పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇందాక మనం చెప్పుకున్నాం, చేతిలో ఉన్నటువంటి శత్రువు వాడు ప్రమాదకారి అని తెలిసిన తర్వాత నిరహత్కారంగా నిర్దాక్షిణ్యంగా వాడిని సంహరించాలి. పెట్టి పోషించే ధనాగారాన్ని వృధా చెయ్యకూడదు. ఒక కసబ్బనేటువంటి హీనుణ్ణి మనం పెంచి పోషించి ఈ దేశపు యొక్క ఆదాయాన్ని, పన్ను ద్వారా ఆదాయాన్ని సమకూర్చేటువంటి వారి యొక్క కష్టాన్ని అపహాస్యం చెయ్యకూడదు. మనం ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వము తన ఇష్టానుసారంగా ఈ విధంగా ప్రవర్తించకూడదు. ఒక వర్గానికి మేలు చెయ్యకూడదు. నీచత్వాన్ని విడిచిపెట్టాలి. అందుకనే అప్పుడు విడిచిపెట్టకపోతే ఏం చేశారు జనాలు? జనాలే పక్కన పెట్టేశారు తీసుకెళ్ళి. ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ఒక ప్రజల యొక్క కష్టంతో నడిచే ప్రభుత్వము ప్రజల కష్టానికి తగిన విలువ ఇవ్వాలి అని చెప్తున్నాడు. శత్రువుని నిర్దాక్షిణ్యంగా సంహరించాలి. వాడిని పెట్టి పోషించేదేమిటి? ఇంకా కుక్క కూడా సిగ్గుపడుతుంది అలాంటి నీచుణ్ణి చూసి. ఈ దేశం మీదకి దండయాత్ర చేసి ఈ దేశంలో బాంబు దాడులతోటి మన దేశంలో ఉన్నటువంటి జనాల్ని సంహరించిన వాళ్ళని సమర్థించడానికి వ్యర్థులు పుట్టారు ఈ దేశంలో. మనకి సిగ్గుమాలిన తనం అది, సిగ్గుమాలిన పని చేస్తున్నారు వాళ్ళు. ఎందుకని? ఆదాయాన్ని సమకూరుస్తున్నటువంటి ప్రజలు ఆ ఆదాయాన్ని లెక్కాపత్రం లేకుండా ఖర్చు చేసే అధికారం కూడా వాళ్ళకి దక్కడంతో అలాంటి ఖర్చును వాళ్ళు ప్రభుత్వ పరంగా పెడుతూ మన దేశంలోకి వచ్చినటువంటి చొరబాట్లుదారుల్ని, మన దేశంలో జనాల్ని బాంబుదాడులతో చంపిన వారిని కూడా పోషిస్తున్నారు ఈ నీచులు. వాళ్ళు నిర్దాక్షిణ్యంగా సంహరించాలట్టి ధూర్తుల్ని. అప్పుడు ఈ దేశం మీద మనకున్న గౌరవం బయటపడుతుంది, ఈ భూమి మీద మనకున్న మమకారం బయటపడుతుంది, ఈ భూమి మీద మనకున్న బాధ్యత బయటపడుతుంది. అశోచ్యానవ్యశోచస్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసి అన్నాడు గీతాచార్యుడు. గతం గురించి ఆలోచించి భయపడకూడదు. నీవు నీ ధర్మాన్ని నిర్వర్తించాలి. ఎదురుగుండా ఉన్నవాడు నీ బంధువని భావిస్తున్నావేమో, కూడదు. ఇది నీ బాధ్యత. హతోవా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసీమహి తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. చచ్చావా వీరమరణం పొందుతావు, గెలిచావా రాజ్యమంతా నీదవుతుంది, నువ్వు యుద్ధం చెయ్యవయ్యా అన్నాడు ఆయన. దేశానికి అరిష్టాన్ని కలిగించాలనుకునేటువంటి నీచుడు నీకు బంధువు ఎలా అవుతాడు? వాడిని ఎలా కాపాడాలనుకుంటావు? ఏమిటి బాధ్యత రాహిత్యము? అడగలేదనా? అడిగేవారు లేరనా? సంస్కారహీనత్వం అది, దేశము ఎడల బాధ్యత రాహిత్యం అది.
నిశితంగా పరిశీలించాలి, నిర్దాక్షిణ్యంగా చంపేయాలి అలాంటి శత్రువుల్ని. దేశమే ముఖ్యము, ధర్మమే ముఖ్యము. దేశముంటేనే మతం ఉంది, ధర్మం ఉంది. దేశం కన్నా మతం గొప్పదైనప్పుడు వాడు మతమోఢ్యంతో జీవిస్తున్న మూర్ఖుడవుతాడు వాడు, గుర్తుపెట్టుకోండి. నిరర్ధ కలహం ప్రాజ్ఞ వర్జయేన్మూఢసేవితం కీర్తిం చ లభతే లోకేన చానర్థేన యుజ్యతే. వ్యర్థంగా కలహరించేటువంటి వాళ్ళెవరు అంటే మూఢులు. ఏ పనికైనా తన ఉనికిని ప్రదర్శించాలనుకుని వ్యర్థముగా కలహిస్తూ సమయాన్ని వృధా చేసేటువంటి వాడు మూర్ఖుడు. తెలివైనటువంటి వాడు అలాంటి పనులకి ఒక్క అడుగు దూరంలో ఉంటాడు వాడు. అలాంటి పనులు దూరంగా ఉన్నప్పుడు లోకము నిన్ను నీకు తెలియకుండానే హర్షిస్తుంది, మంచి పేరు కలుగుతుంది. ఎందుకు ఈ మాట ఇక్కడ చెప్పబడుతోంది అంటే, రాజా, ఎవరో చెప్పిన మాటలు విని నీవు నీ సంతతి కోసము, నీ సంతతి యొక్క పురోగతి కోసము అనవసరమైనటువంటి వివాదములలోకి నిర్దాక్షిణ్యంగా నిష్కారణంగా నీవు అందులో ప్రవేశిస్తున్నావు. అది నీకు మంచిది కాదు. నీకు కీర్తిని ఇనుమడింప చెయ్యదు సరికదా, నీకున్న పేరు చెడగొడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రసాదో నిష్ఫలో యస్య క్రోధశ్చాపి నిరర్థకః నతం భర్తారమిచ్చంతి షండం పతిమివ స్త్రియః. ఒక నపుంసకుడైనటువంటి భర్తను స్త్రీ కోరుకోదు. తనకు శారీరకమైన మానసికమైనటువంటి ఆనందాన్ని ఇవ్వనటువంటి ఆ వ్యక్తిని స్త్రీ ఏ విధంగా అయితే తన భర్తగా అంగీకరించలేదో, నిరర్ధకమైన కోపాన్ని అహంకారాన్ని ప్రదర్శించేటువంటి వ్యక్తిని జనాలు రాజుగా ఎన్నుకోరు. చూడండి, మన దేశ పరిస్థితినే చూడండి ఒక్కసారి. అలాంటి కసబ్ లాంటి తుచ్చుల్ని నీచుల్ని పెంచి పోషించి మన ఆదాయాన్ని మన కష్టాన్ని అపహాస్యం చేశారు కొంతమంది మూర్ఖులు, కొంతమంది నీచులు. ఇష్టారాజ్యంగా చేశారు వాళ్ళు, జనాలకి వ్యతిరేకంగా, జనాల అభిమతానికి వ్యతిరేకంగా. జనాలు ఏం చేశారు? చక్కగా పడుకోబెట్టారు. ఎప్పుడూ కూడా జనరంజకమైనటువంటి పరిపాలన ఏంటంటే జనహితం కోసం ముందుకు వెళ్ళాలి. నా పై అధికారి వద్ద నేను మంచి పేరు సంపాదించాలి అని అనుకోవడం కోసము అతిహీనముగా దుష్కార్యాన్ని కూడా సమర్థించటం అనేటువంటిది మూర్ఖమైన చర్య అవుతుంది. ధృతి శమో దమః శౌచం కారుణ్యం వాగనిష్ఠురా మిత్రాణాం చ నభిద్రోహః సప్తైతాః సమిధః శ్రియః.
ధైర్యము, శమము, దమము, శుచిత్వము, కరుణ, మృదుభాషణము అయినటువంటి 7 లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఇవి నీకు సంపదను వృద్ధి చెందిస్తాయి ధృతరాష్ట్ర. ఇవన్నీ మనకి ఈ రోజున ఆపాదించుకోండి. శుచిగా ఉండడం, శమము దమము కలిగి ఉండడం, ధైర్యంగా ఉండడం, ధైర్యలక్ష్మి, సమర్థవంతంగా ఏ పనినైనా నిర్వర్తించటం, ఆలోచనతో నిర్వర్తించటం, బుద్ధి కలిగి ప్రవర్తించటం, తద్వారా సిద్ధిని పొందడం, కార్యసిద్ధిని పొందడం, నమ్మిన వారిని నిలబెట్టుకోవడం, నమ్మకాన్ని నిలబెట్టుకోవడం. ఇలాంటి ఉన్నప్పుడు సంపదను వృద్ధి చెందుతాయంటే, సంపద అంటే ఇక్కడ ఆస్తిని మాత్రమే, ధనాన్ని మాత్రమే చూడకండి. ఒక సంఘాన్ని నీ చుట్టూ ఏర్పరుస్తాయి. నీకు ఏ అవసరం వచ్చినా నిన్ను ఆదుకునేటువంటి వాళ్ళు ఉంటారు. నీ వెనకాల జనాలు నిలబడతారు. నీకే కష్టం రాకుండా చూసుకుంటారు. నీ ప్రతి పని యందు నీకు వాళ్ళు చేదోడు వాదోడుగా ఉంటారు. అంతకన్నా రాజ్యానికి, రాజ్యాధిపతికి కావలసినటువంటి శక్తి ఏముంది, సంపద ఏముంది?